ఎందుకంటే మీరు గమనించి అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలి. ప్రభుత్వ పాఠశాలలో ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వమే సప్లై చేస్తుంది. నోటు పుస్తకాలతోన ఈ బుక్స్ ఇస్తే ప్రైవేట్ స్కూళ్ళలో దాదాపు 3000 రూపాయలు తీసుకుంటారు. మరి ఈరోజు ఈ పుస్తకాలని ఫ్రీగా సప్లై చేస్తున్నారు. అదేవిధంగా నోటు పుస్తకాలు, మరి యూనిఫామ్స్ కూడా ప్రైవేట్ స్కూల్లో డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండే, కానీ మనం అన్నీ కూడా ఫ్రీ సప్లై చేస్తున్నాం. కాబట్టి దయచేసి విద్యార్థి తల్లిదండ్రులు అందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలకు పంపిస్తే మీకు అన్ని కూడా సమకూరుతాయని కోరుతూ, అదేవిధంగా ఈ రాబోయే రోజుల్లో ఈ అక్షయ పాత్ర ద్వారా మధ్యాహ్న భోజనం కూడా ప్రతి స్కూల్కు అక్కడి నుంచే భోజనం చేసుకొచ్చి భోజనము, అదేవిధంగా ఉదయం టిఫిన్ కూడా పెట్టడం జరుగుతుంది. రాబోయే కొన్ని రోజుల్లో మాత్రమే తొందరగా ఆ ప్రోగ్రాము ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలోనే తీసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు మధ్యాహ్నం భోజనం వడ్డించే వాళ్ళు మమ్మల్ని తీసేస్తారు అనుకోకండి. ఇక్కడ వచ్చిన తర్వాత మీరే వడ్డియాలి. ఎగ్స్ కానీ ఇంకేమైనా చేయాలంటే మీరే చేయాల్సి ఉంటుంది. మీరే వడ్డియాలి, మీకు కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి వాళ్ళు తెచ్చిచ్చిపోతారు, మీరు వడ్డించే బాధ్యత మీదే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు అన్నీ కూడా మనకు సమకూరుస్తున్నారు ప్రభుత్వ పాఠశాలలు. కాబట్టి మీరు దయచేసి పిల్లలందరూ కూడా మనకు ఈ 19 తారీఖు వరకు బడిబాట కార్యక్రమం ఉంది కాబట్టి టీచర్స్ అందరూ కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మోటివేట్ చేసి వాళ్ళకు తగిన సదుపాయాలు మనం కల్పిస్తున్నామని చెప్పి మీరు ఎక్కువ మొత్తంలో పిల్లలను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరూ కూడా టైంకు రావాలి. టీచర్స్ అందరూ కూడా టైంకి వచ్చి మీకు కేటాయించినటువంటి టైంలో అందరూ కూడా క్లాస్ రూమ్లో పిల్లలకు ఏంటంటే ఒక నెగ్లిజెన్స్ ఉంటుందని ఒక అపోహతోన అందరు కూడా ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. కాబట్టి మీరు అలాంటి అపోహలకు తావివ్వకుండా ఖచ్చితంగా మన పాఠశాలలో ఇంతకు ముందు ఉపాధ్యాయులు చెప్పారు, మన పాఠశాల నుండి గురుకుల పాఠశాలకు చాలా మంది ఎంపిక అయ్యారని వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా మున్ముందు కూడా ఎన్నో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మన స్కూల్ నుండి అందరూ కూడా ఎలక్టెడ్ కావాలని, సెలెక్ట్ కావాలని మీకు అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.